నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. మహిళలకు ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు ఇచ్చే అంశంపై ప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ముప్పై కోట్ల తెల్ల కార్డు రేషన్ కార్డులు ఉండగా అందులో దీపం పథకానికి అర్హులైన వారిని గుర్తించేందుకు అధికారులు కసరత్తు చేపస్తున్నారు. ఒక ఇంట్లో ఒకటి మించి కనెక్షన్ ఉంటే పథకం అందదని తెలుస్తుంది. కరెంటు బిల్లు ఆధార్తో లింక్ అయిన ఫోన్ నెంబరు, చిరునామా, ధృవీకరణ పత్రాలను పరిశీలించి అర్హులైన వారికి గుర్తిస్తామని సమాచారం. ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సూపర్ సిక్స్ పథకంలో మూడు గ్యాసులు ఇస్తామని చెప్పారో వాళ్ళందరూ కూడా షాక్ తగిలే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకనంటే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అయితే మాత్రం ప్రకటించింది. ఇందులో భాగంగానే గ్యాస్, ఈ గ్యాస్లో దానికి సంబంధించిన అర్హులైన వారికి మాత్రము ఏ విధంగా ఇవ్వాలి ప్రతి ఇంటికి అనేది తడాముడకలు అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది ఏపీ ప్రభుత్వం. సెల్ ఫోన్ ఛార్జింగ్కు మరో చిన్నారి బలైంది. ఆదిలాబాద్ జిల్లా కొత్త ముద్ద పగడకు చెందిన ఏడున్నర బాలిక ఆరాధ్య ఇంట్లోనే ఛార్జింగ్ కేబుల్ నోట్లో పెట్టుకోవడంతో విద్యుత్ షాక్ గురైంది. తల్లిదండ్రులకు ఆమెను ఖానాపూర్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు ఛార్జింగ్ కేబుల్ పిల్లలకు అందకుండా పెట్టాలి, ఛార్జింగ్ పూర్తి కాగానే తొలగించాలి, చాలా అప్రమత్తంగా ఉండాలి. ఛార్జింగ్ కేబుల్ వల్ల ఒక చిన్నారైతే మృతి చెందింది. దీనికి సంబంధించిన ఆడుకునే వస్తువులాగా పిల్లలకైతే మాత్రము ఇలాంటి ఎలక్ట్రికల్ వస్తువుల్లో చాలా దూరంగా ఉంచాలి. లేకపోతే ఈరోజు ఒక అభం శుభం తెలియని ఒక చిన్నారి, ఆమెకి ఏం తెలుసు, ఏ వస్తువు ముట్టాలో ఏ వస్తువు తెలియక ముట్టకూడదు. అలాంటి విషయంలో ఈ చిన్నారి కేబుల్ ముట్టడంతో, నోట్లో పెట్టుకోవడంతో ఆ చిన్నారి మృతి చెందడం జరిగింది. కాబట్టి ఎలక్ట్రికల్ వస్తువులు దూరంగా ఉంచాలని కోరుతూ ఉన్నాం. ఐదేళ్ళలో ఇల్లు కట్టలేని జగన్ రుషికొండలో ప్యాలెస్ కట్టారని సీఎం చంద్రబాబు దుయ్యబట్టారు. పేదలందరికీ ఇల్లులు కట్టించే బాధ్యతను తమ ప్రభుత్వం తీసుకుంటుందని అన్నారు. వందల కోట్ల దుర్వినియోగం చేసిన జగన్ సీమను అభివృద్ధి చేయలేదు. రాయలసీమ మేము రత్నాల సీమగా చేస్తాం, పోలవరం పూర్తి చేసి నదుల్ని అనుసంధానం చేస్తాము, కరువు ఉండదు, పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి కల్పిస్తామని గుండమల్లో నిర్వహించిన సిబిఎన్ అని అన్నారు. అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు రాయలసీమనైతే మాత్రం డెవలప్మెంట్ చేయలేదు, కానీ ప్యాలెస్ను మాత్రం రుషికొండనైతే మాత్రం వేల కోట్ల వెచ్చించి నీ యొక్క నీ యొక్క అభివృద్ధి చూసుకున్నావు. అలాగే పోలవరాన్ని కంప్లీట్ చేస్తాం, అసలు రాయలసీమలోనే కాదు రాష్ట్రంలో ఎక్కడ కూడా నీరు కొరత లేకుండా చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. మమ్మల్ని మన్నించండి కామ్రేడ్ మంత్రి లోకేష్. సత్యసాయి జిల్లాలో ఈవేళ సీఎం చంద్రబాబు పర్యటన సందర్భంగా.
సందర్భంగా సిపిఎం ప్రజాసంఘ నేతల్ని అరెస్ట్ చేయడాన్ని ఆ ఆ పార్టీ ఖండించింది. దీనిపై నారా లోకేష్ స్పందించారు. ఈ ఘటన పట్ల మన్నించాలని కామ్రేడ్లు కోరారు. గృహ నిర్బంధంలో ముందస్తు అరెస్టులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం. గత ఐదేళ్లలో పరదాల ప్రభుత్వం పోయిన కొందరు పోలీసులు తీరు మారలేదు. ప్రజాస్వామ్యబద్ధంగానే నిరసన తెలిపే హక్కు కాపాడుతారని తెలిపారు. అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పరదాల వెనక్కి ఇలాంటి అన్నీ కూడా జరగడం చేయడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి అరెస్టులు కానీ ఇక స్వచ్ఛందంగా ఎవరైనా సరే కూటమి ప్రభుత్వానికి మీరు ప్రశ్నించే అధికారం మీకు ఉంది. అంతేగాని నిర్బంధం అనేది చాలా తప్పు, మమ్మల్ని మన్నించండి అన్నారు మంత్రి లోకేష్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు, ఇతర ఎమ్మెల్యేలను పోలీసులు అరెస్ట్ చేశారు. తమ పార్టీకి చెందిన మహిళా ఎమ్మెల్యేను సీఎం రేవంత్ రెడ్డి కించపరిచారు అంటూ అసెంబ్లీల ఆవరణంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసనకు దిగారు. దీంతో వారిని పోలీసులు బలవంతంగా వ్యాన్ ఎక్కించారు. వ్యాన్లో సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో అయితే మాత్రము కాంగ్రెస్కి చాలా ప్రతిపక్షంగా వ్యవహరిస్తూ ఉంది B R S party. C M down down అంటూ కేటీఆర్తో పాటు పలువురు ఎమ్మెల్యేలను కూడా అరెస్ట్ చేశారు. దాంట్లో హరీష్ రావు కూడా ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పుడు కూడా తెలంగాణ అసెంబ్లీలో మాత్రం చాలా హాట్ హాట్గా నడుస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇక్కడ ఎప్పుడు కూడా చాలా రసవత్తంగా జరుగుతూ ఉంటాయి అసెంబ్లీ సమావేశాలు.